అందరికీ వందనం. ఈరోజు అనగా డిసెంబర్ 28, 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి నిలువు రఘుపతి డాష్ రాజారాం, మూడు అక్షరాలు రావాలి. రఘుపతి రాఘవ రాజారాం కాబట్టి ఒకటి నిలువు రాఘవ సరిపోతుందండి. తర్వాత ఒకటి అడ్డం అంతఃపురం, నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు రా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి రాణివాసం సరిపోతుందండి. తర్వాత రెండు నిలువు వర్షం, రెండు అక్షరాలు రావాలి. మనకు వా మొదటి అక్షరంగా వచ్చేసింది కాబట్టి వాన సరిపోతుందండి ఇక్కడ. తర్వాత మూడు నిలువు కలయిక సమాగమం, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు సం మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి సంగమం సరిపోతుందండి. తర్వాత ఎనిమిది అడ్డం పెద్ద పట్టణం, మూడు అక్షరాలు రావాలి. మనకు నా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి నగరం సరిపోతుందండి. తర్వాత 10 అడ్డం హత్య, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు వా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి వధ సరిపోతుందండి. తర్వాత 11 నిలువు అర్జునుడు, ఐదు అక్షరాలు రావాలి. అంటే అర్జునుడికున్న చాలా పేర్లలో ఇక్కడ దాతో మొదలయ్యే పేర్లు రాయమన్నారు. ధనంజయుడు సరిపోతుందండి. తర్వాత 15 అడ్డం నా చేరిస్తే తనయ, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు నం మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి నందన అంటే తనయ, కానీ మనం ఇక్కడ నంద అని రాస్తే చాలండి. తర్వాత 16 నిలువు కృప, రెండు అక్షరాలు రావాలి. మనకు దా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి దయ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 20 అడ్డం గెలుపే, నాలుగు అక్షరాలు రావాలన్నారు. విజయమే అని రాస్తే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 21 నిలువు మే నెలను గుర్తు చేసే జీవాలు, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు మే మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మేకలు సరిపోతాయండి.
తర్వాత 24 అడ్డం ఉత్పలాలు, 4 అక్షరాలు రావాలి. మనకు మా కా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కలువలు సరిపోతుందండి. తర్వాత 22 నిలువు కవిత్వం, 3 అక్షరాలు రావాలి. కవిత్వం పర్యాయ పదం వచ్చి కవనం అన్నమాట. సో కవనం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 22 అడ్డం చెవిదిద్దులు ఉత్తరాలు, 3 అక్షరాలు రావాలన్నారు. కమ్మలు సరిపోతుందండి. ఇక్కడ చెవిదిద్దులు అంటే కమ్మలు అని నాకు ముందు తెలుసండి, కానీ కమ్మలు ఉత్తరాలు అని కూడా అర్థం వస్తుందని నేను ఈ వారమే తెలుసుకున్నానండి. అలా మీరేమన్నా కొత్త పదాలు ఈ పదబంధం పూర్తయ్యే లోపల ఏమన్నా తెలుసుకున్నట్లయితే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. తర్వాత 18 నిలువు ప్రతిమలు ఆట వస్తువులు, 3 అక్షరాలు రావాలన్నారు. బొమ్మలు సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 18 అడ్డం పెద్ద వేలు అంగుష్టం, 5 అక్షరాలు రావాలన్నారు. బొటన వేలు సరిపోతుందండి. తర్వాత 13 నిలువు క్రీడలు, 3 అక్షరాలు రావాలి. ఆటలు సరిపోతుందండి. తర్వాత 13 అడ్డం డాష్ మంద అంటే ఆవుల మంద, 2 అక్షరాలు రావాలన్నారు. ఇక్కడ ఆల అని రాస్తే సరిపోతుందండి. అంటే ఇది నేను ఆవుల మంద అనేదానికి షార్ట్ ఫాము ఆల అని కూడా అంటారంట. అది నేను ఈ వారం తెలుసుకున్న పదం అండి. కాబట్టి 13 అడ్డం ఆల సరిపోతుందండి. తర్వాత 9 నిలువు వనిత స్త్రీ, 3 అక్షరాలు రావాలన్నారు. లలన సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 9 అడ్డం తీగ, 2 అక్షరాలు రావాలన్నారు. లత సరిపోతుందండి. తర్వాత 6 నిలువు అనుకోని కష్టం వస్తే అంతా నా తల డాష్ అంటుంటారు, 2 అక్షరాలు రావాలి. అంతా నా తలరాత అంటుంటారు కదండి. సో ఇక్కడ మనకు రాత అని రాస్తే సరిపోతుందండి. 6 నిలువు. తర్వాత 6 అడ్డం రాజహంస, 3 అక్షరాలు రావాలి. రాయంచ సరిపోతుందండి. ఇది కూడా నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదాలలో రెండవ కొత్త పదం అండి.
తర్వాత 7 నిలువు పంచదార 3 అక్షరాలు రావాలి. చక్కెర సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 14 అడ్డం ఒక వ్యవసాయ పనిముట్టు డాష్ పలుగుకు జంట పదం 2 అక్షరాలు రావాలన్నారు. పలుగు పార అంటారు కదండి, కాబట్టి ఇక్కడ మనకు పార అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 14 నిలువు క్షీరం 2 అక్షరాలు. పాలు అది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. మనము 18 అడ్డం 14 నిలువు రాయడం వల్ల పాలు అనే పదం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 19 నిలువు బాధ వెత 3 అక్షరాలు రావాలన్నారు. వేదన సరిపోతుందండి ఇక్కడ మనకు, ఎందుకంటే మనకు మొదటి అక్షరం వే వచ్చింది కాబట్టి. తర్వాత 25 అడ్డం బంగారు కొండ 4 అక్షరాలు రావాలి. ఇక్కడ కనకాద్రి సరిపోతుందండి. కనకము అంటే బంగారము, ఆద్రి అంటే కొండ, కాబట్టి కనకాద్రి సరిపోతుందండి. తర్వాత 23 నిలువు నకులుడి తల్లి 2 అక్షరాలు. మాద్రి సరిపోతుందండి. తర్వాత 26 నిలువు పని క్రియ 2 అక్షరాలు రావాలి. మనకు కా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కార్యం సరిపోతుందండి. తర్వాత 25 నిలువు ఖడ్గం 4 అక్షరాలు రావాలన్నారు. మనకు కా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కరవాలం సరిపోతుందండి. తర్వాత 29 అడ్డం ప్రభువు 2 అక్షరాలు రావాలి. దొర సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 29 నిలువు గొప్ప పెద్ద మేటి 2 అక్షరాలు రావాలి. దొడ్డ సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 31 అడ్డం దుర్మార్గుడు 4 అక్షరాలు రావాలి. చెడ్డవాడు సరిపోతుందండి. తర్వాత 31 నిలువు తేమ 2 అక్షరాలు రావాలి. చెమ్మ సరిపోతుందండి. తర్వాత 36 అడ్డం పుల్లటి రసంతో నిండిన కాయ 2 అక్షరాలు రావాలి. నిమ్మ సరిపోతుందండి. తర్వాత 36 నిలువు రాత్రి 2 అక్షరాలు రావాలి. నిసి సరిపోతుందండి ఇక్కడ. నిషి కాదు నిసి సరిపోతుందండి ఇక్కడ. నిషి అన్న నిసి అన్న రాత్రి అనే అర్థం వస్తుంది కాబట్టి నిసి అని రాశానండి ఇక్కడ.
తర్వాత 39 అడ్డం రాక్షసి, 3 అక్షరాలు రావాలి. రాకాసి సరిపోతుందండి. తర్వాత 35 నిలువు వంశపార్యంపర హక్కు, 3 అక్షరాలు రావాలి. మిరాసి అనే పదం ఇక్కడ సరిపోతుందండి. ఇది కూడా నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదాలలో మూడో పదం అండి. మిరాసి అంటే వారసత్వపు హక్కు అంట. తర్వాత 33 అడ్డం ఇంచుమించు, 4 అక్షరాలు రావాలి. రమారమి సరిపోతుందండి. తర్వాత 28 నిలువు భయాందోళనలతో కూడిన తొందర, ఉపద్రవం, 3 అక్షరాలు రావాలి. గత్తర సరిపోతుందండి ఇక్కడ. ఇది కూడా నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదాలలో నాలుగవ పదం అండి. గత్తర అంటే ఉపద్రవం అంట. తర్వాత 27 అడ్డం పర్వదినాలు, 4 అక్షరాలు రావాలి. పండుగలు సరిపోతుందండి. తర్వాత 27 నిలువు పనసలో ఒక రకం, 6 అక్షరాలు రావాలన్నారు. పంపర పనస సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 34 నిలువు ఎండు మండు కాలు, 2 అక్షరాలు రావాలి. మనకు మా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మాడు సరిపోతుందండి. తర్వాత 38 అడ్డం కూలు వాలు పడిపోవు, 2 అక్షరాలు రావాలి. పడు సరిపోతుందండి ఇక్కడ. పడు అనే పదము మనము ఈ 34 నిలువు 27 నిలువు పూర్తి చేయడం వల్ల అదంతకదే పూర్తయిపోతుందండి. తర్వాత 40 నిలువు చేదు కూరగాయ, 3 అక్షరాలు రావాలి. కాకర సరిపోతుందండి. తర్వాత 43 అడ్డం ముక్కు, 3 అక్షరాలు రావాలన్నారు. నాసిక సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 43 నిలువు ఓడ, 2 అక్షరాలు రావాలి. నావ సరిపోతుందండి ఇక్కడ. మనకు నా మొదటి అక్షరంగా ఆల్రెడీ వచ్చింది కాబట్టి. తర్వాత 46 అడ్డం శక్తి బలం, 3 అక్షరాలు రావాలి. సత్తువ సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 47 అడ్డం సముద్రం, 4 అక్షరాలు రావాలన్నారు. మనకు రా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి సముద్రం పర్యాయపదాలలో రా మొదటి అక్షరంగా వచ్చిన పర్యాయపదం వచ్చి రత్నాకరం అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి.
తర్వాత 44 నిలువు గుంపు మండ, 2 అక్షరాలు రావాలి. మూక సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 44 అడ్డం బాణలి, 3 అక్షరాలు రావాలి. మూకుడు సరిపోతుందండి. తర్వాత 41 నిలువు మొలక, 3 అక్షరాలు రావాలి. అంకురం సరిపోతుందండి. తర్వాత 4 అడ్డం చూద్దాం. చోరులు, 3 అక్షరాలు రావాలి. దొంగలు సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 5 నిలువు ఉన్నత పీఠం సింహాసనం, 2 అక్షరాలు రావాలి. గద్దె సరిపోతుందండి ఇక్కడ, మనకు గా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి. తర్వాత 32 నిలువు సౌందర్యం, 2 అక్షరాలు రావాలి. అందం సరిపోతుందండి. తర్వాత 37 అడ్డం మాట పాదం, 2 అక్షరాలు రావాలి. పదం అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 37 నిలువు వేరే దేశానికి చెందినవాడు, 4 అక్షరాలు రావాలి. పరదేశి సరిపోతుందండి. తర్వాత 42 అడ్డం భార్య, 2 అక్షరాలు రావాలి. దార అనే పర్యాయ పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 45 అడ్డం శరీరం, 2 అక్షరాలు రావాలి. దేహం సరిపోతుందండి. తర్వాత 48 అడ్డం చంద్రుడు, 2 అక్షరాలే రావాలి కాబట్టి శశి సరిపోతుందండి ఇక్కడ. ఇప్పుడు ఏకాక్షర గడులను చూద్దాం. తర్వాత 12 అడ్డం అడ్డం 10 మధ్యలో ఇది చేరిస్తే భూమి, ఒక అక్షరమే రావాలి. అడ్డం 10 మనకేమొచ్చింది? వధ అని వచ్చిందండి. సో వసుధ అంటే భూమి కాబట్టి 12 అడ్డం సు అనే ఒక్క అక్షరం రాస్తే సరిపోతుందండి. తర్వాత 17 అడ్డం అడ్డం 12తో అమృతం, ఒక అక్షరమే రావాలి. అడ్డం 12 మనకు సు వచ్చింది కాబట్టి సుతో అమృతం అయితే సుధ, కాబట్టి 17 అడ్డం ధ రాస్తే చాలండి. తర్వాత 30 అడ్డం అడ్డం 17తో వెల ఖరీదు, ఒక అక్షరమే రావాలి. అడ్డం 17 మనకు దా వచ్చింది కాబట్టి ధర సరిపోతుందండి. కాబట్టి 30 అడ్డం ర అన్న ఒక్క అక్షరం రాస్తే సరిపోతుందండి.
అంతేనండి, ఈ వారం పదబంధం లేదా పదకేలి పూర్తయిపోయింది. నా ఈ సమాధానాలు కన్నా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో స్ప్రెడ్ అవుతుంది. నా ఈ సమాధానాలలో ఏవైనా అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ దొర్లినట్లయితే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు మీ బంధువులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకుల సమాధానాలను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.